Hi, welcome to your YouTube channel. ఈరోజు నేను డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో ఆల్రెడీ మనం డిస్కస్ చేసినట్లు 4 వీల్స్ ఉంటే ఆ డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలో మనం వర్క్ చేస్తూ మనం మీ లైఫ్లో సక్సెస్ అవ్వచ్చని ఆల్రెడీ మనం డిస్కస్ చేయడం జరిగింది. ఆ ఫోర్త్ వీల్ అయిన ట్రైనింగ్ ఎలా మన లైఫ్లో సక్సెస్ తెచ్చిపెడుతుందో ఈరోజు మీకు క్లారిటీగా వివరించడం జరుగుతుంది. మనం ట్రెడిషనల్ మార్కెటింగ్లో ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటాను. ఆ ఎగ్జాంపుల్ నీకు చెప్తే ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో కూడా ట్రైనింగ్ ఎంత ఉపయోగమో మీకు అర్థమవుతుంది. ఒక స్వీట్ షాప్ని మీరే స్టార్ట్ చేయాలనుకోండి. స్వీట్స్ తయారు చేయాలంటే మీకు ఒక ఎక్స్పీరియన్స్డ్ స్వీట్ మాస్టర్ దగ్గర మీకు ట్రైనింగ్ ఉండాలా లేదా? ఈ ఎక్స్పీరియన్స్డ్ స్వీట్ మాస్టర్ దగ్గర మీరు ట్రైనింగ్ తీసుకుంటే ఆటోమేటిక్గా స్వీట్స్ అనేది మీరు ఓన్గా తయారు చేసుకోవచ్చు. ఆ ఓన్గా తయారు చేసిన స్వీట్ని మీరు సోల్ చేయగలిగితే ఆటోమేటిక్గా మీరు ఇన్కమ్ సంపాదించుకోవచ్చు. సేమ్ మాడ్యూల్ అండి డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో కూడా అంతే. ఇక్కడ ఉన్న ప్రొడక్ట్ని ఎలా ప్రమోట్ చేయాలో తెలుసుకోవడం ద్వారా ఆటోమేటిక్గా ప్రొడక్ట్స్ అనేది మీరే ప్రమోట్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇన్కమ్ అనేది మీకు రావడం జరుగుతుందండి. ఈ ప్రొడక్ట్స్ ప్రమోషన్ చేయడానికి ఖచ్చితంగా ట్రైనింగ్ అనేది చాలా అవసరం. ఈ ట్రైనింగ్ అనేది మన కంపెనీ మనకి ఇస్తుందో లేదో చెక్ చేసుకుంటే, ఇచ్చినట్లయితే మీరు రైట్ కంపెనీలో వర్క్ చేస్తున్నట్టు, ఇవ్వనట్లయితే మీరు డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీని మార్చాల్సిన అవసరం ఉంది. ఎవరైతే కొత్తగా జాయిన్ అయ్యారో, ఇంకా కెరీర్ స్టార్ట్ చేయలేదో, ఈ వీడియోని పూర్తిగా చూసి ఎలాంటి కంపెనీలో జాయిన్ అవ్వాలో వాళ్ళకి ఈ వీడియో చూడడం ద్వారా 100% అర్థమవుతుంది. చూసుకుంటే మన కంపెనీ 4 టైప్స్ ఆఫ్ ట్రైనింగ్ అనేది ఇవ్వాలండి రైట్ కంపెనీలో అయితే మనం వర్క్ చేసినట్లయితే. ఆ 4 టైప్స్ ఆఫ్ ట్రైనింగ్ ఏంటంటే మనం ఒకసారి చూసుకుంటే న్యూ డిస్ట్రిబ్యూటర్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అండి. ఫస్ట్ వన్ వచ్చేసి new distributor training program, second one వచ్చేసి leadership development program, third one వచ్చేసి business building program and fourth one వచ్చేసి ప్రోడక్ట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అండి. ఈ 4 ప్రోడక్ట్ ట్రైనింగ్ కానీ ఈ 4 ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఏవైతే ఉన్నాయో మీ కంపెనీ కండక్ట్ చేస్తుందో లేదో ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకోండి. ఈ 4 ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ మీ కంపెనీ కండక్ట్ చేస్తే మీరు 100% రైట్ కంపెనీలో వర్క్ చేస్తున్నట్టు. ఈ ట్రైనింగ్ ఏదైతే ఉందో మనం అప్ టు డేట్గా టైం టు టైం అనేది ఖచ్చితంగా మనం చేయాలండి. ఈ ట్రైనింగ్ అనేది మనం చేయడం ద్వారా మనం ప్రజెంటేషన్ స్కిల్స్ని డెవలప్ చేయొచ్చు, కమ్యూనికేషన్ స్కిల్స్ని డెవలప్ చేయొచ్చు, అంటే పబ్లిక్ స్కిల్స్ని కూడా మనం డెవలప్ చేయొచ్చండి. యాజ్ ఏ ట్రైనర్గా నేను చూసుకుంటే ట్రైనింగ్ అనేది చాలా ఎఫెక్ట్ ఉంటుందండి న్యూ డిస్ట్రిబ్యూటర్ మీద. ఈ న్యూ డిస్ట్రిబ్యూటర్ మీద ట్రైనింగ్ ఎఫెక్ట్ చాలా ఉంటుంది. కాబట్టి ట్రైనింగ్స్ అనేది టైం టు టైం అనేది మనం కండక్ట్ చేయాలండి. ఎలాంటి ట్రైనింగ్స్ మనం కండక్ట్ చేసుకోవాలంటే వీక్లీ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసుకోవాలి, జీటీఎస్ కండక్ట్ చేసుకోవాలి, రెసిడెంటల్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసుకోవాలి, leadership development programs, product training programs, ఇవి టైం టు టైం మనం కండక్ట్ చేసుకుంటే ఈ మోటివేషన్ కానీ ఎలాంటిదంటే మొబైల్ రీఛార్జ్ లాంటిదండి. మొబైల్ రీఛార్జ్ అయిపోతే మనం ఆ మొబైల్ ఛార్జ్ ఇంకా పనిచేయదండి. మళ్ళీ రీఛార్జ్ చేస్తే ఆటోమేటిక్గా మొబైల్ పనిచేస్తుందండి. సేమ్ ఇక్కడ కూడా అంతే. ఈ మోటివేషన్ అనేది ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో రామబాణం లాంటిది. ఇక్కడ ఈ మోటివేషన్తో పనిచేస్తే ఆటోమేటిక్గా సక్సెస్ అయిపోతారు. ఎవరైతే 90% ఆఫ్ పీపుల్ ఎవరైతే ఈ నెట్వర్క్ మార్కెటింగ్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్కి అటెండ్ అవ్వట్లేదో వాళ్ళు ఫీల్డ్లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీని క్విట్ అయిపోతున్నారండి. ఎవరైతే 10% ఆఫ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్కి వచ్చి ఈ ట్రైనింగ్ తీసుకొని బిజినెస్ని ఎలా ప్రమోట్ చేయాలో నేర్చుకొని వాళ్ళు ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో సక్సెస్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో ప్రతి ఒక్క ట్రైనింగ్ అటెండ్ అయ్యి ఈ ట్రైనింగ్ తీసుకొని మీ బిజినెస్ని ప్రమోట్ చేసుకొని మీ బిజినెస్ మీరు పెట్టుకున్న గోల్స్ ఏవైతే, డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ సక్సెస్ సాధించుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నుంచి సెలవు తీసుకుంటున్నాను.